హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము బన్ని దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. బన్ని దోశ కోసం మనము ఉప్మా రవ్వ నానబెట్టుకుందామండి. ఉప్మా రవ్వ అంటే మన సుజీ రవ్వ అట్లా అంటారు కదా. ఇదిగోండి, నేను 2 కప్పులు నానబెట్టుకుంటాను. ఇదిగోండి, ఈ కప్పుతోటి నేను 2 కప్పులు నానబెట్టుకుంటున్నానండి. ఇదిగోండి, ఈ కప్పుతోటి. ఇదిగోండి, 2 కప్పులు నేను ఉప్మా రవ్వ నానబెట్టేస్తానండి. ఇదిగోండి, 2 కప్పులు ఉప్మా రవ్వకి 1 కప్పు పెరుగండి. మనం ఇట్లా కలిపేసుకుందామండి. 2 కప్పులు ఉప్మా రవ్వ పోసుకున్నాం కదా, 1 కప్పు పెరిగేసాను నేను. 2 కప్పులకి ఒక కప్పు వేసుకుంటే సరిపోతుందండి పెరుగు. మనం ఇప్పుడు వాటర్ పోసుకుంటూ కలిపేసుకోవచ్చు. పెరిగేసుకున్న తర్వాత వాటర్ పోసి నానబెట్టేసుకోండి కలిసేటట్టుగా. ఇట్లా కలిపేసేసేయండి మొత్తము. ఇదిగోండి, నేను కొన్ని వాటర్ పోస్తున్నాను. ఇదిగోండి, ఇట్లా కలిపేసేయండి. పెరిగేసుకున్న తర్వాత పెరుగు కొన్ని వాటర్ పోసి కలిపేసేసి ఇట్లా ఒక అరగంట సేపు నానబెట్టేసుకోవాలండి. ఇట్లా పక్క పెట్టేసుకుందాం. ఒక అరగంట నానబెట్టేసుకుంటే బాగా వస్తాయండి బంతి దోశలు. ఒక అరగంట నానబెట్టేద్దాము. అరగంట అయిందండి నానబెట్టేసి మనము ఉప్మా రవ్వని. ఇదిగోండి, ఇట్లా బాగా నానిపోయింది కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్నాము. ఇదిగోండి, ఇట్లా బాగా నానిపోయింది కదా. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం దోశల పిండిలాగా మిక్సీ పట్టేసుకున్నామండి. ఇదిగోండి, కొంచెం గట్టిగా ఉంది కదా, కొంచెం వాటర్ పోసుకుంటూ నేను 2 సార్లుగా పట్టుకుంటున్నాను. మిక్సీ పట్టేసుకున్నాము. ఇదిగోండి, నేను మెత్తగా ఇట్లా పిండి పట్టేసుకున్నాను చూసారా. ఇదిగోండి, ఇట్లా పట్టేసుకోండి పిండి. ఇట్లా ఇట్లా పట్టేసుకున్న తర్వాత మనం దీంట్లోకి ఇప్పుడు మనం ఒక 2 ఉల్లిపాయలు సన్నగా తరిగేసుకున్నానండి నేను. 2 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నాను. కొంచెం కరివేపాకు, కొంచెం ఏమో కొత్తిమీరాకు, ఒక 2 క్యారెట్లు ఇట్లా సన్నగా తురిమేసుకున్నాను. ఉప్పు ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మొత్తం ఇట్లా కలిపేసుకున్నాము. ఇదిగోండి, మన క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీరాకు, కరివేపాకు అన్నీ కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక ఈనో ప్యాకెట్ అండి. ఇదిగోండి, ఈనో ప్యాకెట్, ఒక ఈనో ప్యాకెట్ వేసుకున్నాం. బాగా వస్తాయి ఈనో ప్యాకెట్ వేసుకుంటే, మంచిగా పొంగుతుంది. ఒక ఈనో ప్యాకెట్ మొత్తం వేసేసేయండి. ఈనో ప్యాకెట్ వేసుకోకపోతే బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చు మీరు. నేను ఒక ఈనో ప్యాకెట్ మొత్తం వేసేసాను. కలిపేసేయండి బాగా. ఈనో ప్యాకెట్ వేసినాక పిండి అంతా కలిసేటట్టు కలిపేసేయండి. ఇట్లా కలిపేసేయండి మొత్తం. పిండి మొత్తం కలిసిపోవాలండి ఈనో ప్యాకెట్. ఇదిగోండి, ఈనో వేసినాక మొత్తం ఇట్లా కలిపేసేయండి. చూడండి, పిండి ఇట్లా ఉండాలి. ఇట్లా మనం గంటతో వేస్తే ఇట్లా జారేటట్టు ఉండాలి. దోశల పిండి కన్నా కొంచెం గట్టిగా వేసేసుకున్నామండి మనం. అయిపోయింది, కలిపేసుకున్నాం కదా. ఇంకా మనం బందోస వేసేసుకున్నాం. ఇదిగోండి, మనం తాలింపు ఉంటుంది కదా చిన్నది బాండి, దాంట్లో వేసుకున్నాము. బండి దోశలు బాగా వస్తాయండి. కొంచెం ఆయిల్ వేసేసుకున్నాం ఫస్ట్. ఇదిగోండి, ఆయిల్ వేసేసాయి కదా, ఆయిల్ వేడైంది. ఇప్పుడు మనం దోశ వేసేసుకుందాము. ఎక్కువ వేసుకోకండి, ఒక గంటన్నర వేసుకున్నాము చాలండి, సరిపోతుంది. మంట సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. మంట మాత్రం సిమ్లో పెట్టేసుకోండి. చూసుకుందామండి.
తిప్పేసుకుందాము. ఇదిగోండి, బాగా కాలిపోయింది కదా రెండో పక్క, బాగా పక్క రెండో పక్క వేడి కాల్చుకుందాం. అట్లా ఒకసారి చూద్దామండి ఏగిందేమో. ఇదిగోండి, బాగా ఏగిపోయింది, తీసేసుకుందాం. ఇంకా మళ్ళీ ఇంకొకటి వేసేసుకుందాం. ఇదిగోండి, మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసుకొని సేమ్ అంతే అండి. ఇంకా పిండి మనం వేసేసుకోవడమే. ఇట్లా వేసేసుకోండి. గంటన్నర పిండి వేసుకుంటే సరిపోతుంది. మంచిగా పొంగుతుంది కదా, గంటన్నర వేసుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసేయండి, ఇంకా అంతే. అంటే ఇందాక గంటన్నర పిండి వేసే కదా, చూసారా ఎంత బాగా పొంగిపోయిందో, చాలా పెద్దగా లావుగా బాగా వచ్చింది కదా, సేమ్ బన్ను లాగా ఉంది కదా. మనము బేకరీలో తీసుకుంటాం కదా బన్ను, సేమ్ అట్లానే ఉంటుందండి. మనం తింటున్నప్పుడు టేస్ట్ అదే వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. అంటే రెండో చేసాం కదా, అది కూడా చూసుకుందాం ఒకసారి. ఇదిగోండి, బాగా ఏగినట్టు అనిపిస్తుంది కదా, మనకు అర్థమైపోతుందండి ఏగింది. ఇగో ఇట్లా అర్థమైపోతుందండి మనకి ఏగిపోయింది ఓ పక్క. ఇంకా రెండో పక్క ఇట్లా తిప్పేసుకోవటమేనండి. ఇది చూసారా ఎంత చక్కగా ఎర్రగా ఏగిపోయిందో. ఇంతే అండి, రెండో పక్క కూడా వేసుకోవటము మన ఊరికనే అర్థమైపోతుంది. ఇదిగోండి చూద్దాము, రెండో పక్క కూడా కాలిపోయిందండి. చూసారా చక్కగా కాలిపోయింది. రెండో పక్క కూడా తీసేసుకున్నాము. చూసారా బాగా కాలిపోయిందండి రెండో పక్క కూడా. ఇదిగోండి చూడండి, రెండో పక్క కూడా బాగా చక్కగా కాలిపోయింది కదా. ఇంతే అండి, సేమ్ ఇట్లానే వేసుకోవాలి. ఇంతే అండి, సింపుల్గా వేసుకోవచ్చండి. మనం ఉప్మా రవ్వతోటి, సుజీ రవ్వ అంటారు, ఉప్మా రవ్వతోటి ఒక ఈనో ప్యాకెట్ వేసుకొని ఒక కప్పు పెరిగేసుకొని సింపుల్గా చేసుకోవచ్చండి. బన్ని దోశలు చాలా చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు అయితే ఒకటి తింటే కడుపు నిండిపోతుందండి, పెద్దవాళ్ళు అయితే రెండు తినొచ్చండి. చాలా చాలా బాగుంటుంది. నేను ఉల్లిపాయ టమాటా చట్నీ చేశానండి, దీంట్లో కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూడండి ఎంత మెత్తగా బాగుంటాయి ఆ దోశలు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో దోశ, చూస్తానికి ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది తినడానికి, చాలా చాలా బాగుంటుందండి, సూపర్ ఉంటుంది. మీకు నచ్చితే మాత్రం చేసుకోండి, చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. మాత్రం స్పాంజీ స్పాంజీగా పైన బాగా కరకరలాడుతా చాలా చాలా బాగుంటుందండి. తినడానికి ఇంకా తినాలనిపిస్తుంది, అంత చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే మాత్రం చేసుకోండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.